వానిని ఎరుగుదును, సిగ్గుపడనెన్నడు, సిగ్గుపడనెన్నడు. ఈరోజు రకరకాల అవమానాలు. కొంతమందికి ఇంత అవమానం కలంగానే సస్తే పోయింది, ఇంకెందుకు, ఇంత జరిగిన తర్వాత ఇక నేను ఎందుకు బతకాలి, నేను బతకనో బతకను, నేను బతకనో బతకను, ఎంత సోదోళ్ళు. ఇంత అవమానం జరిగితే చాలు, నాకు ఇట్లా జరిగింది, ఇంకా నేను తాడేది తాడు సేరేది ఏమే, అంత అవమానం జరిగిందా నీకు? దేవుణ్ణి ఎరగనోడట అన్న అర్థం ఉంది వాడికి, దేవుడు తెలియదు కాబట్టి. నువ్వు దేవుణ్ణి ఎరుగుండి ఎవడో నిన్ను అవమానపరిచాడని కూడు నీళ్లు మానేసి దిగులు పడి జుట్టు పీక్కుంటుంటావా? నమ్మినోడిని ఎరగవంటాయా? నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదంటాయా? సిగ్గుందంటాయా నీకు? అని నేను అడగాలి, కానీ అడగను, ఎందుకంటే ఆల్రెడీ సిగ్గు కలిగి ఉన్నావు నువ్వు. దేవునికి స్తోత్రం. అవమానపరిస్తే అవమానపరచని, నిందిస్తే నిందించని, ఎగతాళి చేస్తే ఎగతాళి చేయని, విమర్శిస్తే విమర్శించని, అబద్ధ ప్రచారాలు చేస్తే చెయ్యని, ఏం పర్వాలా, అదిగో పైన ఉన్నాడు. ఎంత అవమానం చేస్తారు అంత ఘనత రాసుకో, అంతే ఇక నువ్వు రాసుకోవటమే. ఇంత అవమానానికి నేను అప్పగించబడ్డాను, నలుగురిలో నవ్వుల పాలయ్యాను, అయితే నేను ఒక్కటి మాత్రం ఎరుగుదును, నా దేవుడు సజీవుడు. ఇంతవరకు నేను సరిగ్గా కనెక్ట్ అవ్వాలి ఆయనకి, ఇదిగో ఇప్పుడు భక్తితో కనెక్ట్ అవుతున్నా, ఇక నా సంగతి నా తండ్రి చూసుకుంటాడు. అది రోషం కలిగిన మాట. ఇంతవరకు పై పైన ఉన్నా, ఇప్పుడు సరిగ్గా లింక్ అవుతా, తర్వాత సంగతి ఆయన చూసుకుంటాడు.